Welcome to Vision Amaravati News. Anantapuram జిల్లా సింగనమల నియోజకవర్గం. అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం బుక్కరాయ సముద్రం మండలంలోని కొట్టాలపల్లి గ్రామంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వీరాంజనేయులు గడప గడపకు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నవరత్నాలు పథకాల గురించి తెలియజేస్తూ, మీకు మంచి జరిగి ఉంటే ఫ్యాన్ గుర్తుకే ఓటేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు పైలా నరసింహయ్య, మండల కన్వీనర్లు, కార్యకర్తలు, నాయకులు, సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్సీపీ అభిమానులు మరియు ప్రజలు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎన్ని ఉన్నాయి మీ ఇంట్లో?
ఏ మండలం ఇది?
ఆరు వస్తాయి కదా. మళ్ళీ పక్కింటి వాళ్ళు కూడా అయిపోయినా చుట్టూ పక్కింటి వాళ్ళు కూడా. ఇరుగు పొరుగు ఉంటాయి కదా, ఆ ఓట్లు కూడా వేపిల్లా. మన ఇంట్లో ఒకటే కాదు.
ఓకే, నాకు
మళ్ళీ చంద్రబాబు వస్తే 4000 ఇస్తామంటున్నాడే. 4000 అని చెప్తున్నాడు ఇప్పుడు వాళ్ళు. మేము 4000 ఇస్తాం, మా ప్రభుత్వం వస్తే అంటున్నారు. మళ్ళీ ఎట్లా?
నమ్మొద్దు. నంబర్ ఎవరు నంబర్ కదా, ఎవరు నంబర్?
4000 అని చెప్తున్నారు చంద్రబాబు.
ఫ్లాష్ కొడతావా?
3% పెడతానా?